హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు గురు పౌర్ణమి కదా, ఈరోజు చిన్న వ్లాగ్ అనమాట. ఏంటంటే పొద్దున్నే లేసాను, బయట ముగ్గు వేసేసాను, ఇల్లు వాకిలు ఊడ్చేసాను, ముగ్గు వేసేసాను. సో ఇప్పుడు వచ్చి ఇల్లు కడిగాను, జస్ట్ ఇప్పుడే కడిగాను అనమాట. కడిగి అలా కూర్చున్నాను, కరెంటు పోయింది. ఫ్యాన్ ఫ్యాన్ వేస్తానేమో కరెంటు పోయింది. సో అది ఎప్పుడు ఆరాలో ఏమోగా నాకు అర్థం కావట్లేదు. ఇలా కూర్చున్నాను, బట్టలు అయితే నానేసాను, ఉతకాలి. బట్టలు ఉతికేసేసి స్నానం చేసేసి ఇంకా పూజ చేసుకోవాలన్నమాట. మీకు బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను. ఇల్లు కడిగేసి నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది. ఇదిగోండి ఫుల్గా కడిగేసాను అనమాట. ఇక్కడ కొంచెం లైట్ వేయలేదు, చీకటిగా ఉంది చూసారా. అది ఇక్కడ పువ్వులు కోసి పైన పెట్టాను. సో టిఫిన్ వచ్చి ఇడ్లీ అయితే ఇడ్లీ అయితే పెట్టేశాను, పచ్చడి ఉంది. సో ఈ లోపల మనము బట్టలు ఉతుక్కుందామని. ఇదిగోండి ఇదే మా ఫ్రిడ్జ్. నేను చెప్పాను కదా కొత్తగా తెచ్చుకున్నాను ఫ్రిడ్జ్, ఈ ఫ్రిడ్జ్ అనమాట. చూసారా ఫుల్ కడిగేసాను, ట్రైపాడ్ ఇక్కడ పెట్టుకున్నాను. చూడండి మొత్తం ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి అక్కడైతే వేడి కాగుతున్నాయి తలస్నానానికి, మంట ఆరిపోయింది. అక్కడ చూసారా బట్టలు నానేసాను, ఎందుకంటే ఒక ఫైవ్ డేస్ నుంచి బాగా వాన పడుతూనే ఉంది, చిన్న చినుకులు పడుతూనే ఉంది. అసలు వాన పడుతూనే ఉంది చూసారా. వాన పడుతుంటే ఇంటికి వచ్చేసాయి అప్పుడు. ఇప్పుడు కొంచెం ఎండగా ఉందని, ఈరోజు ఎండ వచ్చిందని తీసుకెళ్తున్నారు గొర్రె పిల్లల్ని. చూసారా గొర్రె పిల్లలన్నీ తీసుకెళ్తున్నారు. కొంచెం ఎండ పోయిందని, వాన తగ్గింది లేదని అనమాట. ఇది చిన్న మనీ ప్లాంట్. బట్టలు ఉతికాను, కొంచెం ఇప్పుడిప్పుడే వస్తున్నాడు సూర్యుడు అనమాట. ఈ బట్టలు ఉతికేసి స్నానం చేస్తే అయిపోతుంది. ఇది తుడిచాను కదా, ఈ మనం బట్టలు ఉతికినంత లోపల ఆరిపోతాయి అన్నమాట. సో నేను మ నేను మళ్ళీ ఫ్రెష్ అప్ అయినాక నేను మళ్ళీ చేస్తానన్నమాట. చూసారా నీట్గా ఉంది కదా, చాలా నీట్గా. పైన చూస్తే బగ్గా లేదు, కానీ కింద అయితే బండలు నీట్గా ఉన్నాయి కదా, ఫుల్గా కడిగేసాను కదా. నేను బట్టలు ఉతికేసి ఫ్రెష్ అప్ అయినాక మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కన్నా చాలా కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. నేనైతే రెడీ అయ్యా అనమాట. మా వాళ్ళు వస్తానంటే ఇంకా అలా కూర్చున్నాను కొద్దిసేపు. నేను రెడీ అయ్యాను. నా అవుట్ఫిట్ చూపిస్తాను మీకు. లెహంగా అనమాట ఇది. శారీ అయితే నేను లెహంగా కింద కుట్టి కుట్టుకున్నాను, నేను నేను కుట్టుకున్నాను. హ్యాండ్స్ అలా కుట్టుకున్నాను, మీకు చూపిస్తాను ఫుల్గా చూడండి. అలా ఉందన్నమాట. నేను కెమెరా అక్కడ ఫోన్ అక్కడ పెట్టి అట్లా చేశాను అనమాట వాళ్ళ ఇంటి దగ్గరే. సో అలా ఫైనల్గా రెడీ అయిపోయాను. ఇక్కడ వచ్చేసరికి గుడికి వెళ్ళాను కదా, సో సాయిబాబా కనిపించలేదు. ఫుల్గా రష్ ఉన్నారు, ఫుల్ జనాలు ఉన్నారు లోపల. అయితే డెకరేషన్ మాత్రం చాలా బాగుంది, అది మాత్రం చూపించాను. అసలు అసలు ఫొటోస్ తీయకూడదంట, సో అలా అనమాట కనిపించలేదు. ఇంకా ఆల్మోస్ట్ కింద కింద తీసాను, ఎక్కువ తీయలేదు. ఇంకా లాస్ట్గా వచ్చేటప్పుడు భోంచేసి వచ్చామన్నమాట. భోంచేసి ఇంకా వస్తాం, మీకు చూపిస్తాను. ఇక్కడ అన్నదానం అయిపోయింది, దర్శనం చేసుకొని అన్నం అన్నం అన్నప్రసాదం తీసుకొని ఇంకా అన్నదానం తినేసి ఇంకా మనం మళ్ళీ రిటర్న్ అయిపోయాము. సో చూపిస్తాను ఎంతమంది వచ్చారంటే అంతమంది ఉన్నారు. గురువారం అదే సాయిబాబా గురు పౌర్ణమి అంటే అంతే కదా. సో చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో అంత పెద్ద లైన్. అంటే మేము కొంచెం పెందలాడ వచ్చామన్నమాట, అందుకే మేము త్వరగా దర్శనాలు చేసుకొని భోజనం చేసుకున్నాము. మామూలుగా అయితే ఇంకా లేట్ అయ్యేది. చూసారు కదా ఎంత లాంగ్ క్యూ ఉందో, సో బయటి వరకు ఉందన్నమాట లాంగ్ క్యూ. ఇదేనండి. మీకు నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఫైనల్లీ నా అవుట్ఫిట్ నేను నుంచి తీసుకున్నాను. సో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా friends, bye friends, take care. Please subscribe my channel.